నేను ఉన్నాను, నేను విన్నానంటూ గత ఎన్నికల సమయంలో చెవులను మోతెక్కించిన jagan అధికారంలోకి వచ్చాక తూచనిస్తున్నారు. సమస్యలు పరిష్కరించాలని అంగన్వాడీలు మూడున్నరేళ్లుగా విన్నవిస్తున్నా, సమ్మెకు వెళ్తున్నామని నోటీసులిచ్చినా, రెండు వారాలుగా ఆందోళనలు చేస్తున్నా వైకాపా సర్కార్కు చీమ కుట్టినట్లయినా లేదు. పొరుగున ఉన్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు అక్కడి అంగన్వాడీల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించిన మహిళా పక్షపాతినంటూ చెప్పుకునే jagan కనీసం వారి గురించి పట్టించుకునే తీరిక లేనట్లు వ్యవహరిస్తున్నారు. ధరల పెరుగుదలకు అనుగుణంగా వేతనాలు పెంపు చేయడం లేదని అంగన్వాడీలు మండిపడుతున్నారు. ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ కష్టపడుతున్నా వైకాపా ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డిమాండ్లపై స్పందించకపోగా సమ్మె చేయడమే దేశద్రోహమన్నట్లు సర్కార్ తీరు ఉంది. అంగన్వాడీ కేంద్రాలపై దండెత్తి తాళాలు పగలగొట్టించడమే అందుకు నిదర్శనం. తెలంగాణ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత అక్కడి అంగన్వాడీ కార్యకర్తల వేతనాలను ఇప్పటివరకు రెండు వందల ఇరవై ఐదు శాతం పెంచింది. రెండు వేల పదిహేనులో నాలుగు వేల ఐదు వందలుగా ఉన్న వేతనాన్ని ప్రస్తుతం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకు పెంచింది. రెండు వేల పదిహేను, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో మూడు విడతలుగా పెంచింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలకు రెండు వందల యాభై నాలుగు శాతం వేతన పెంపు అందించింది. రాష్ట్రంలోని అంగన్వాడీలకు రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు పెంచిన jagan ప్రభుత్వం దాన్నే గొప్పగా చెప్పుకుంటోంది.
నాలుగు సంవత్సరాలుగా పనిచేసిన వాలంటీర్లుగా ఏడు వందల యాభై రూపాయలు పెంచితే నలభై సంవత్సరాలుగా అంగన్వాడీ వర్కర్గా, హెల్పర్ మినీలుగా పనిచేసిన వర్కర్లకు మీరు ఎంత జీతం పెంచాలని అడుగుతున్నాం.
అంగన్వాడీ వేతనాలు పెంచమని అడుగుతున్నాం, కానీ వీళ్ళు పేపర్లో చీరలు ఇచ్చాము, సెల్ ఇచ్చాము అని గొప్ప చెప్పుకోవడం కాదు. సెల్ ఇచ్చారు, సెల్ ఎందుకు పనికిరాదు, ఆ మూల పడేసాం. మా యొక్క సొంత సెలవులతో మేము వర్కలు చేసుకుంటున్నాము, అంతేగాని మాకు వాళ్ళు ఇచ్చిన సెలవులు సెలవులు మేమైతే ఉపయోగించట్లేదు.
అప్పుడే కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజన కష్టాలు వెంటాడుతున్నా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అంగన్వాడీలకు వేతనాల పెంపులో వెనకడుగు వేయలేదు. ఒకవైపు రాజధాని అమరావతి నిర్మాణం, పేదల సంక్షేమానికి ప్రాధాన్యమిస్తూనే ఉద్యోగులకు పెద్దపీట వేసింది. తెలుగుదేశం పాలనలో అంగన్వాడీ కార్యకర్తల వేతనాన్ని నాలుగు వేల రెండు వందల నుంచి పదివేల ఐదు వందలకి పెంచింది. రెండు విడతల్లో నూట యాభై శాతం పెంచి తెలంగాణతో సమానంగా వేతనాన్ని అందించింది. మినీ అంగన్వాడీ కార్యకర్తలకు నూట మూడు శాతం, ఆయాలకు నూట డెబ్బై రెండు శాతం పెంపు అందించింది. వారికి వెసులుబాటు ఇచ్చి మరీ అన్ని సంక్షేమ పథకాలను వారికి వర్తింపజేసింది. jagan అధికారంలోకి రాగానే అంగన్వాడీల వేతనాన్ని పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు చేశారు. ఈ లెక్కన అక్క చెల్లెమ్మలకు jagan పెంచింది కేవలం తొమ్మిది పాయింట్ ఐదు శాతమే. ఆయన చిత్రపటాలకు క్షీరాభిషేకాల తర్వాత ఆదాయ పరిమితి నిబంధనను తెరమీదకు తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు ఎసరు పెట్టారు. సుమారు యాభై ఒక్క వేల మందిపై ఆ ప్రభావం పడింది. ఏడాది క్రితం సుప్రీంకోర్టు అంగన్వాడీలకు గ్రాట్యుటీని అమలు చేయాల్సిందిగా తీర్పునిచ్చింది. గుజరాత్లో దీన్ని అమల్లోకి తీసుకురాగా కర్ణాటకలో మంత్రివర్గం ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం అంగన్వాడీలు నిరవధిక సమ్మెలో ఉన్నా అదే సమయంలో మంత్రివర్గ సమావేశం జరిగినా వారి ప్రస్తావనే రాలేదు. పేదలపై వారి చిత్తశుద్ధి అది. ఆ తర్వాత ఎప్పుడో తీరిగ్గా విలేకరుల సమావేశంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ గ్రాట్యుటీపై కేంద్రానికి లేఖ రాశామని, అక్కడి నుంచి సమాధానం రాగానే స్పందిస్తామని దాటవేత ధోరణిలో మాట్లాడారు.
మరో మంత్రి బొత్స సత్యనారాయణ ఇంకో అడుగు ముందుకేసి అంగన్వాడీలే కోర్టుకు వెళ్లి డైరెక్షన్ తెచ్చుకోవాలని ఉచిత సలహా ఇచ్చారు. సమస్య ఉన్న ప్రతివారు కోర్టు మెట్లు ఎక్కాల్సిందే అన్నట్లుగా ఉంది ప్రభుత్వ వైఖరి.
ఉషాశ్రీ చరణ్ మంత్రి గారు శిశు సంక్షేమ శాఖ మంత్రి అయ్యుండి ఆవిడకి అసలు అంగన్వాడీలకి ఏమొస్తున్నాయో తెలుసా అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. ఏడు వేల నుంచి పదివేలు మేము పెంచామని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసరికి మేము పదివేలున్నర జీతం తీసుకుంటున్నాము. కానీ మంత్రి గారికి అసలు అంగన్వాడీలో జరిగే కార్యక్రమాలు ఏంటో కూడా తెలియని దుస్థితిలో ఉన్నారు మంత్రులు అయ్యుండి కూడా. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించుకునే విధంగా సమ్మె పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాము.
మూడున్నరేళ్లుగా వారికున్న ఇబ్బందులపై అంగన్వాడీలు వినతులు ఇస్తూనే ఉన్నారు. వివిధ మార్గాల్లో నిరసన తెలుపుతున్నారు. అయినా ముఖ్యమంత్రి స్పందించిన దాఖలాలు లేవు.
మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. మన రాష్ట్రం కంటే అనేక బెనిఫిట్స్ పక్క రాష్ట్రాల వాళ్ళు ఇస్తున్నారు. మరి అలాంటప్పుడు మాకు ఎందుకయ్యా మీరు ఇవ్వరు అని చెప్పి మేము అడుగుతున్నాం. బొత్స సత్యనారాయణ గారు మూడు నెలల తర్వాత ఇస్తాను అని చెప్తున్నారు. ఆ మూడు నెలల తర్వాత నువ్వు ఎప్పుడు ఇస్తే మేము అప్పుడే డ్యూటీల్లోకి వెళ్తాం. మూడు నెలలు కాదు ముప్పై నెలలైనా మా సమస్య పరిష్కరించే దాకా మేము రోడ్ల మీదే కూర్చుంటాము అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పదవీ విరమణ సమయంలో అంగన్వాడీ కార్యకర్తలకు లక్ష, ఆయాలకు యాభై వేల రూపాయలు చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడో నిర్ణయం తీసుకుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు సమ్మెకు దిగితే ఇప్పుడు ఆ మేరకు మేం కూడా చెల్లిస్తామని jagan ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. ఇప్పటికే పదవీ విరమణ చేసిన అంగన్వాడీ కార్యకర్తలకు యాభై వేలు, ఆయాకు ఇరవై వేల రూపాయల చొప్పున చెల్లించాల్సిన బకాయిలే పెరిగిపోయాయి. తెలంగాణ ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీలను ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేసింది. ఈ కారణంగా మినీ కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తల వేతనం ఏడు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల ఆరు వందల యాభైకి పెరిగింది. ఆంధ్రప్రదేశ్లోనూ దాదాపు ఎనిమిది వేల వరకు మినీ అంగన్వాడీ కేంద్రాలున్నాయి. వీటిని కూడా ఉన్నతీకరించాలని కొన్నాళ్లుగా డిమాండ్ వినిపిస్తున్నా సర్కార్ పట్టించుకోవడం లేదు. ఇప్పుడేమో కేంద్ర నిబంధనలు అనుసరించి అప్గ్రేడ్ చేస్తున్నామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. పదవీ విరమణ చేసిన అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛను అందిస్తోంది. మన దగ్గర అలాంటివేవీ లేవు.